మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంది అంటే, మీరు ఏం చెప్పారంటే అబద్ధాల ముందు అభివృద్ధి ఓడిపోయింది అన్నారు. నిజమా? ఎవరు అబద్ధాలు చెప్పారు? దాని ముందు ఏ అబద్ధం మీరు మిమ్మల్ని ఓడగొట్టింది? కాంగ్రెస్ పార్టీ వాడిన ఏ అబద్ధం మిమ్మల్ని ఓడగొట్టింది? మీది కుటుంబ పాలన అనేది అబద్ధమా? మీది కుటుంబ పాలన అనేది అబద్ధమా? మీ కాళేశ్వరంలో మీరు నిర్మించినటువంటి కాళేశ్వరంలో అవినీతి జరిగింది అనేది అబద్ధమా? కాళేశ్వరం నుంచి నీళ్లు రాలేదనేది అబద్ధమా? మీరు పది సంవత్సరాలకు కలిపి నూట యాభై సార్లు పేపర్లో ప్రకటనలు ఇచ్చి కేవలం ముప్పై ఏడు వేల ప్రభుత్వాల ఉద్యోగాలతోటి, అంటే సగటున సంవత్సరానికి ఎన్ని వేసిరో నాలుగైదు వేల కన్నా ఎక్కువ వేయకుండా అన్నిట్లో కలిపి చివరికి నేనేమడుగుతున్నా ముప్పై ఏడు వేల ఉద్యోగాల కన్నా ఎక్కువ వేయకుండా మీరు చేసింది నిజమా అబద్ధమా మీరు చెప్పాలి. ఒకవేళ చెప్తే నేను అడుగుతా ఉన్నా, ఏ కార్యాలయంలో మీరు ఉద్యోగాలను నిర్మించారు? నాకు ఒకటి కావాలి, డైరెక్ట్ చెప్పండి. ఇప్పుడు బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్లో మీరు మీరు ఇచ్చినటువంటి ఉద్యోగస్తులు ఉన్నారా? లేదంటే వివిధ జిల్లాలకు సంబంధించినటువంటి డిఐఓ కార్యాలయాలలో మీరు మీరు ఇచ్చినటువంటి ఉద్యోగస్తులు పనిచేస్తున్నారా? మీరు ఉద్యోగాలు ఇచ్చినటువంటి వాళ్ళు? లేదో ఎస్ఎస్సి బోర్డులు ఎస్ఎస్సి బోర్డులో మీరు ఇచ్చినటువంటి ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఉద్యోగులు పనిచేస్తూ ఉన్నారా? లేదంటే మీరు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత వేల కంటే పన్నెండుకు వేలకు పైగా ఉన్నటువంటి గ్రామ పంచాయతీలో మీరు ఇచ్చిన ఉద్యోగస్తులు పనిచేస్తూ ఉన్నారా? లేదంటే ఎంఆర్ఓ ఆఫీసులలో పనిచేస్తూ ఉన్నారా? మీరు పంచాయతీ సెక్రటరీ కొన్ని, డిఎస్సికి సంబంధించిన టీచర్ పోస్టులు కొన్ని, కానిస్టేబుల్ కొన్ని, ఇవన్నీ కలిపి ఇవన్నీ కలిపి మీరు ఇచ్చిన ఉద్యోగాలు పదేళ్లలో మీరు ఇచ్చింది ముప్పై ఏడు ముప్పై ఏడు వేల ఉద్యోగాలు మాత్రమే. కానీ ఉద్యోగాలు ఇస్తామని ప్రకటనలు ఇచ్చింది నూట యాభై సార్లు పేపర్ల ప్రకటనలు ఇచ్చారు. మరి ఇన్ని ఉద్యోగాలు ఇచ్చినటువంటి మీరు మీ ఆధ్వర్యం లోపల టిఎస్పిఎస్సి అనేది ఒక పాపాల పుట్ట అని, ఆ టిఎస్పిఎస్సి చేసినటువంటి పాపాలు ఇన్ని అన్ని కావని, ఉద్యోగాలు అమ్ముకోవడమే కాదు, ఎగ్జాములలో నిర్వహించడంలో ఫెయిల్ అవ్వడమే కాదు, ఓఎంఆర్ సీట్లలో కూడా వాళ్ళ నెంబరు లేకుండా ఉత్త తెల్ల పేపర్లు ఇచ్చినటువంటి తెల్ల ముఖంగా మీరు కాదా అవునా? మీరు చెప్పండి, ఏది కాంగ్రెస్ పార్టీ మాట్లాడినటువంటి అబద్ధం? మీరు ధర్నా చౌకులో ఏడున్నర సంవత్సరాలు ఎత్తివేసింది నిజమా అబద్ధమా? కేటీఆర్ అన్న చెప్పాలి. ఎప్పుడన్నా ఎప్పుడన్నా మీరు ఈ రాష్ట్రం యొక్క పదేళ్లలో ఇప్పుడున్న ప్రభుత్వం చేస్తుందా చేయదా, వాళ్ళు ఏమవుతుందా, వాళ్ళు చేయకుంటే వాళ్ళ కర్మ, అది పక్కన పెడతాం. పదేళ్లలో మీరు ఎవరికి గౌరవించారు?
ఎందుకు అంటే రాష్ట్రం కోసమే, రాష్ట్ర ఏర్పాటు కోసమే పుట్టినటువంటి మీ పార్టీ రాష్ట్రంలో నలుమూలల్లో ఉన్నటువంటి అనేక వర్గాలకు అధికారంలో పాలు పంచుకోవాలి, ఉద్యోగాలలో పాలు పంచుకోవాలి, ఆర్థిక వ్యవస్థలో పాలు పంచుకోవాల్సినటువంటి ఈ రాష్ట్ర ప్రజలకు దక్కాల్సినటువంటి హక్కులను మీ కుటుంబం కొల్లగొట్టింది వాస్తవా అవాస్తవమా? నేను ఒకటి చెప్తా, ఇంకా సెక్రటరేట్లో సెక్రటరేట్లో ఎంతమంది రావులో ఉన్నత పదవుల్లో మీరు పెట్టారు? రంగారెడ్డి కలెక్టరేట్లో ఉన్నటువంటి ఒక నాలుగైదు సంవత్సరాలు ఉన్నటువంటి జాయింట్ కలెక్టర్ ఏ కులానికి సంబంధించిన వ్యక్తి? సెక్రటరియట్లో ఎంతమంది ఉన్నారు? డిఎస్సి బోర్డులో ఎంతమంది ఉన్నారు? మున్సిపల్ కార్పొరేషన్లో ఎంతమంది ఉన్నారు? అనేక ఆఫీసులలో డిపార్ట్మెంట్లలో ఉన్నటువంటి పెద్ద పోస్టులను మీ వాళ్ళని పెట్టింది మీరు కారా? జెన్కోలో ఎంతమంది ఉన్నారు? ట్రాన్స్కోలో ఎంతమంది ఉన్నారు? అంటే అనేకంగా చూస్తే మీరు విచ్చలవిడిగా ఈ రాష్ట్రాన్ని వాడుకున్నదన్నది వాస్తవం కాదా? మీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి కలెక్టర్లు పచ్చి అవినీతి పరులుగా ముద్రపడి ఈ రాష్ట్రంలో అనేక మంది పేదల యొక్క భూములను కొల్లగొట్టడానికి, అనేక మంది యొక్క కడుపు కోతలకు మీరు కారణాలు అవునా కాదా కేటీఆర్ అన్న మీరు చెప్పండి. ఏది అబద్ధమో మీరు చెప్తే దాన్ని ఖచ్చితంగా మేము కౌంటర్ ఇస్తాం. ఏ పా కాంగ్రెస్ పార్టీ వాడినటువంటి అబద్ధం ఏంది? ప్రధానమైన అబద్ధం ఏంది? ఏ అబద్ధం ద్వారా మీరు ఫామ్ హౌజులు కట్టింది నిజమా అబద్ధమా? గజ్జపు మీరు ఫామ్ హౌజులు కట్టింది నిజమా అబద్ధమా? హండ్రెడ్ పర్సెంట్ కేటీఆర్కి ఎన్ని ఫామ్ హౌజులు ఉన్నాయి? తెలంగాణలో ఎన్ని ఉన్నాయి? ఇతర రాష్ట్రాలలో ఎన్ని ఉన్నాయి? ఇతర దేశాలలో ఎన్ని ఉన్నాయి? ఎన్ని బిజినెస్లు ఉన్నాయి మీకు? అది మీరు చెప్పాలి. అంటే ఇవన్నీ మీరు ఎంత గోప్యంగా ఉంచినా, మీరు అంటే మామూలు మీడియాకు కనబడకుండా పోయినా మీరు ఏ ఏ ఫ్లైట్లో పోయారు, మీరు ఎన్నిసార్లు పోయారు, అవన్నీ కూడా ఈ ప్రభుత్వం తలుచుకుంటే తీయలేదా? మీరు ఎన్ని చార్టెడ్ ఫ్లైట్లు వాడారు? మీరు ఢిల్లీకి ఎన్నిసార్లు పోయారు? కవిత గారికి ఎన్ని ఫా ఎన్ని ఫామ్ హౌజులు ఉన్నాయి? ఎన్ని కోట్ల ఆస్తులు ఉన్నాయి? ఎంత ఎంత లిక్కర్ స్కామ్ ద్వారా డబ్బు కూడబెట్టుకోగలిగారు? హరీష్ రావు ఇలా మంచి నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఏ విధంగా దోపిడీ చేసిండు? దాని మీద కేసీఆర్ ఎలా సీరియస్? అరే తీసుకుంటే తీసుకుంటే నేను నా కొడుకు దోసుకోవాలి, నువ్వేందని చెప్పి హరీష్ రావును పక్కన పెట్టింది అబద్ధమా? అసలు కాళేశ్వరము సక్సెస్ కావడం ఇంత టెక్నాలజీ యుగం లోపల ఇంత డబ్బులు ఖర్చు పెట్టి ప్రపంచంలో నెంబర్ వన్ ప్రాజెక్టు ఏదో చిన్న చితక ఏదో తెలిసి తెలియక ఎవడో చేస్తే వేరు, కానీ ప్రపంచంలో నెంబర్ వన్ మేధావులు అనబడేటువంటి మీరే ఇలా ప్రాజెక్టు ఇన్ని రకాలుగా మీరు కాసుల కకృతే మహాలక్ష్మి అంటే లక్ష్మి తల్లి అంటే లక్ష్మీదేవి మిమ్మల్ని మీద కన్నెర్ర చేసి మీరు చేసినటువంటి తప్పులు, ఒక మనిషి దగ్గర ఎంతగానో నేను ఉండాలి, లక్ష్మీదేవిని కొండపోయి మొత్తం గుంతలు తవ్వి గుంతల్లో దాపెట్టి ఏడ పడితే ఆడ అడ్డగోలిగా డబ్బుని ఇష్టం వచ్చినట్టు వాడడం వల్ల లక్ష్మీదేవి కోపం వచ్చిందా ఏమైంది కానీ ప్రజల లోపల మార్పు తీసుకురావడానికి ప్రయత్నం చేసింది. దాన్ని ఇప్పటికీ మళ్ళీ అబద్ధం గెలిచింది, మేము అభివృద్ధి చేసినామంటే రెండోసారి కూడా మీరు అధికారంలోకి రానికి వీల్లేదు. ఎందుకంటున్నామంటే ఏం చెయ్యనోడు చేస్తున్నాడంటే, ఉద్యోగాలు ఇయ్యనోడు నేను ఇచ్చినంటే, భూములు అమ్మినోడు నేను అమ్మలేదంటే, ధర్నా చౌకులు ఎత్తేసినోడు నేను ఎత్తేయలేదంటే, కుటుంబ పాలన చేసినోడు నేను చేయలేదంటే, ఇలా అవినీతికి పాల్పడ్డ కుటుంబం నేను చేయలేదని మీరు ఒకరే అంటే నేను ఏమంటున్నానంటే తినండి అన్న, మీరు పోరాటం చేసిరు అనుకో, తీసుకోరు ఒక పది ఎకరాలు ఇరవై ఎకరాలు, ఓ ఎంతో కోటో రెండు కోట్ల వేల కోట్లు ఏంది, ఎందుకు ఇంత తప్పయింది, ఏం జరిగింది రాష్ట్రం లోపల, ఎక్కడ నిర్మించిన మీరు గురుకులాలు, ఎక్కడ నిర్మించిన మీరు విద్యాలయాలు, ఎక్కడ కట్టిన మీరు క్రీడా ప్రాంగణాలు? అంటే మీరు తక్కువ అంటే పది సంవత్సరాలు మీకు అవకాశం ఇస్తే ఒక దవాఖాన కట్టరానా మీరు? డాక్టర్లను రిక్రూట్ చేయరానా మీరు? మీరు అబద్ధాలు గెలిచినాయంటే మీరు తెచ్చిన అప్పులకు మీరు చేసిన అభివృద్ధికి ఎక్కడ పొంతన లేదు. మీ పాత మీ ఆస్తులకు ఇప్పుడున్నటువంటి ఆస్తులకు ఆకాశానికి భూమికి ఉన్న తేడా వచ్చి మీరు అందినంత సంపృష్టిగా దోసుకున్నారు. కాబట్టి మీరు ఇంకా అబద్ధాలను నమ్మిరని మళ్ళీ అనకండి. నేనేమంటున్నా అంటే రీగ్రేట్ అవ్వండి. మీరు చేసిన తప్పులను మేము సరిదిద్దుకుంటాం. ఉద్యోగస్తుల యొక్క పొట్టగొట్టడం మేము చేసిన తప్పు అని ఒప్పుకోండి. ఈ రాష్ట్రంలో నిర్బంధాలకు గురి చేయడం మేము చేసినటువంటి తప్పు అని చెప్పి ఒప్పుకోండి. ఫామ్ హౌస్లో వండడం మేము చేసిన తప్పు అని ఒప్పుకోండి. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం చూడండి, మీరు ఇచ్చిన రైతు బంధు, కళ్యాణ లక్ష్మి, వృద్ధాప్య పింఛన్లు ఏమనకుండా ఈ రాష్ట్రము ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్ల అప్పుల్లో ఉన్న మీరు పది సంవత్సరాల్లో పదిసార్లు బస్ ఛార్జీలు పెంచిర్రు. నలభై కిలోమీటర్లు ఉన్నటువంటి టికెట్ వంద రూపాయలు దాటిపోయింది. ఇలా వందల కిలోమీటర్లు ఉన్నటువంటి జర్నీ తెలంగాణ రాష్ట్రం లోపల రూపాయి లేకుండా పాలన, ఇలా రూపాయి లేకుండా మహిళలు ప్రయాణం చేస్తున్నారంటే ఇంతకన్నా ఇంతకన్నా సర్వ స్వాతంత్రం ఈ రాష్ట్రానికి ఏం కావాలని చెప్పి ప్రజలందరూ అనుకోవట్లేదా? విద్యుత్తు వస్తూ ఉండే, మీరు విద్యుత్తే రాదన్నారు. అంటే సమిష్టిగా ప్రజలు ఒకసారి చూస్తే విద్యుత్ వ్యవస్థలన్నీ లక్ష కోట్ల అప్పుల్లోకి విద్యుత్ వ్యవస్థలు మునిగిపోవడం, కాళేశ్వరం అనేది వాటర్ ఇవ్వకుండా మాకు కాసుల అంటే భారాన్ని రాష్ట్రం మీద మోపడం, ఒక ముఖ్యమంత్రి అయి ఇంజనీర్లకు డబ్బిచ్చి వాళ్ళ సలహాలను వాళ్ళను కూర్చుని ఎట్లా అభివృద్ధి చేస్తారని వాళ్ళని అడగాల్సినటువంటి కేసీఆర్ వాళ్ళకే ఈయన సలహాలు ఇవ్వడం ఎక్కడ జరుగుతుందా? ఒక a trained man and mind never commit mistake. ఒక పైలట్ పైలట్ ఫ్లైట్ నడుపుతూ ఉంటాడు. కేసీఆర్ నేను ఏ నాకు తెలివైన ఇట్లా పోతే మీరు పక్క జరుగు, నేను నడుపుతా అంటే ఉంటుంది ఆ ఫ్లై ఫ్లైట్? ఇక్కడ పెట్టుర్రి, ఎత్తిపోయిర్రి, కూర్చొని పోయిర్రి, సరే పూసినాం అనుకో, ఇంజనీర్ల సహాయం లేదు మీకు కాదు, మీరు వాళ్ళకు సర్వ స్వతంత్రాలు ఇవ్వకుండా మీరు మీద పడి పోవడానికి కారణం ఏంటంటే మీరు ఏదో తెలివితేటలు ఉన్నట్టు ప్రదర్శించారు. అలా అందులో ఎంత ముంచినా ఎంత చేసినా ఎవడు అడిగేతో లేడు. చుట్టుముట్టు కోటరీ గ్యాంగు, రిటైర్డ్ ముసలి నక్కలను పనులు ఊసిపోయినాయి, పనులు ఊసి.